Welcome to D Y News.
పూళ్లలో కొడవలు పట్టి వరికంకులు కోసిన కలెక్టర్ వెట్రిసెల్వి వరి క్షేత్రస్థాయి పరిశీలన. bhimadole మండలం పూళ్ల వ్యవసాయ క్షేత్రంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మంగళవారం పర్యటించారు. స్థానిక భవానమ్మ ఆలయం వద్ద వరి కోత యంత్ర సహాయంతో జరుగుతున్న కోత పనులను కలెక్టర్ వ్యవసాయ జేడీ హబీబ్ బాషాతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి స్వయంగా కొడవలు పట్టి వరి కంకులు కోశారు. రైతులతో వరి కొనుగోలు తదితర అంశాలపై కలెక్టర్ చర్చించారు. వరి కొనుగోలుకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. కార్యక్రమంలో bhimadole అగ్రికల్చర్ ఏడీ ఉషా రాజకుమారి, ఏవో ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
So it does both cutting and shredding. Paddy procurement అమ్ముతున్నారు ఎక్కడికి?
వాళ్ళ ఆర్బీకే.
ఆర్బీకే అమ్ముతున్నారా? ఈల్డ్ ఎంత వచ్చింది? ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు?
ఇక్కడ పది ఎకరాలు.
పది ఎకరాలు.
ధాన్యం కూడా కొంచెం కొట్టుకుపడేలాగా చూడాలి.
మాన్యువల్ అయితే
మనం ఫిక్స్ చేయాలా?
అంటే ఇది మేడం, ఈ సాయిల్ మెత్తదనాన్ని బట్టి హైట్ సెట్ చేసుకుంటాం.
అదే చెప్తున్నాను, because కొన్ని కింద కట్ చేయాలి, హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇప్పుడు మాన్యువల్ అయితే మేడం ఇటు దాకా పట్టుకుంటాం మేడం, ఈ గడ్డి.
అదే మనం మొన్న చేసామే.
అవును మేడం.
స్టబుల్స్ చాలా కిందకు ఉంటాయి మేడం, దీంట్లో అయితే కొంచెం పైకి.
కిందకంతా వెళ్తేనంటే టైం ఎక్కువ పడుతుంది.
మీరు పది ఎకరాలు మీకు ఇట్లా చేయడానికి ఎంతసేపు పడుతుంది?
మిషన్తో కోస్తారు.
లేదు,
మామూలు మాన్యువల్ కటింగ్ అంటే
పది ఎకరాలు కోయడానికి పది రోజులు పడుతుంది.
వంద మంది కోత కావాలి. ఎకరాకు పది మంది కావాలంటే మళ్ళీ కుప్పకాయ
పది రోజులు టైం తీసుకుంటారు.
కానీ లోపల ఉన్న మెషిన్
అక్కడ ప్లేట్స్ ఉంటాయి మేడం, ఆ రెడ్ దాంట్లో ప్లేట్స్ ఉంటాయి మేడం. ఇలా
మేడం, వెంటనే ప్యాడీ సీడ్ వేరైపోతుంది మేడం వెంటనే.
ఆ మిషన్ ఇటు తిప్పండి.
ఇప్పుడు కుప్ప కోసామనుకోండి మేడం, వేసి దాన్ని దులిపి అంత చెయ్యాలి.
ఇప్పుడు ఏంటి ఇది మళ్ళీ మూడు రోజులు ఆరబెట్టి?
ఆ, లేదు మేడం, ఇప్పుడు ఇంకా గింజలు వచ్చేస్తున్నాయి, పడిపోతున్నాయి.
గింజలు ఆరబెట్టాలి మేడం. ఏమండి, తర్వాత గింజలు ఆరబెట్టాలి.
ఆ, చేయండి మేడం.
చేశారు కదా.
ఇంకా దీన్ని కొద్దిగా ఆరబెట్టేస్తాం.
మనకి వెదర్ మేడం, వెదర్కి వచ్చేటప్పుడు ఏదైనా కొంచెం ప్రాబ్లమ్స్ మనకి చాలా ఉపయోగం. డ్రైగా ఉంటే వన్ అవర్లో కట్ కట్ చేస్తాం.
కుల్లగా ఉంటే కొంచెం స్లోగా వెళ్తుంది మేడం.
ఓన్లీ కైకలూరు మిల్స్.
రెండోది నెక్స్ట్ ఆయన ఏం అడుగుతున్నారు?
ముక్తి చేస్తారు బోర్లకు.
వేరే ఎక్కడైనా నచ్చిన బిల్డర్స్ కి మేము వెళ్ళి తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. అదే సిస్టమ్ లో ఏమైనా వెనక చేయవచ్చు. నాకు దగ్గర వస్తుంది. Next target.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.